హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. రేపే శ్రావణ బుధవారం, చాలా మంచి రోజు. గణపతికి ఎంతో ఇష్టమైన రోజు. ఈ రోజు వేప చెట్టు కనిపిస్తే ఇలా చేయండి చాలు, మీ దరిద్రాలు పోయి కోట్లు వచ్చి పడతాయి. మీకు పట్టిందల్లా బంగారం అవుతుంది. మీ సమస్యలు తొలగిపోతాయి. అష్టదరిద్రాల నుండి మీరు బయటపడగలుగుతారు. చాలా అద్భుతమైన రిజల్ట్ వస్తుంది. కాబట్టి శ్రావణ బుధవారం రోజు వేప చెట్టు కనిపిస్తే ఇలా చేయండి. క్షణాల్లోనే మీరు అద్భుత ఫలితాలను చూస్తారు. రాజయోగం పడుతుంది. మీరు రాజులాగా జీవించగలుగుతారు. ఎంత పెద్ద సమస్యలు ఉన్నా తొలగిపోతాయి. శ్రావణ బుధవారం రోజు ఈ పరిహారం చేయడం వల్ల చాలా మంచి రిజల్ట్ వస్తుంది. శ్రావణ బుధవారంలో ఎటువంటి పరిహారాలు చేసినా అద్భుత ఫలితాలు వస్తాయి. ముఖ్యంగా మొక్కలకు సంబంధించిన పరిహారాలను బుధవారం రోజు చేయటం వలన 100కు 100% ఫలితాలు వస్తాయి. వేప చెట్టు కూడా మొక్క గనక ఈ పరిహారం చేసుకుంటే అద్భుత ఫలితాలు వస్తాయి. శ్రావణ బుధవారం రోజు గణపతిని భక్తి శ్రద్ధలతో పూజించాలి. గణపతికి ముందు కొబ్బరికాయ నూనెతో దీపం పెట్టి బెల్లం ముక్కను నివేదన చేయాలి. ఇక ఏదైతే తమ దరిద్రాన్ని వదిలించుకోవాలని అనుకుంటున్నారో వారు ఈరోజు వేప చెట్టు దగ్గర ఒక చిన్న పరిహారం చేస్తే చాలు, మీ సమస్త దరిద్రాలు పోయి ధనలాభం కలుగుతుంది. కోట్లు వచ్చి పడతాయని పరిహార శాస్త్రం చెప్తుంది. మరి శ్రావణ బుధవారం రోజు వేప చెట్టు కనిపిస్తే ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు వినాయకుడి పెళ్లికి 1000 విజ్ఞానాలు అనే సామెత ఎలా వచ్చిందో తెలిపే పురాణ కథను విందాము. వినాయకుడి తమ్ముడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పెళ్లి చూశాడు. మహా అందంగా అలంకరించిన తమ్ముడిని చూశాడు. అసలే అందగాడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పెళ్లి కొడుకు ఆకారంలో ఇంకా అందంగా ఉన్నాడు. అంగరంగ వైభవంగా జరిగిన ఆ పెళ్లిని చూసి వినాయకుడికి తనకు పెళ్ళైతే ఎంత బాగుంటుందో కదా, ఇలా తనను అలంకరిస్తే తాను ఎంత బాగుంటాడో కదా అనిపించింది. వెంటనే అమ్మ అయిన పార్వతి దగ్గరకు వస్తున్న పెద్ద కొడుకును చూసి తనను ఏదో అడగడానికే వస్తున్నాడు అని అనుకుంది పార్వతీదేవి. ఇప్పుడు వినాయకుడు పార్వతీదేవిని, అమ్మ నాకు పెళ్లి చేయండి, ఇంకా నాకు ఎందుకు పెళ్లి చేయలేదు, అందరికీ పెళ్ళిళ్ళు అయిపోతూ ఉన్నాయి అని అడిగాడు. అది విన్న పార్వతీదేవి, సరే చూసుకో, ముందు పెళ్ళికి కావలసిన ఏర్పాట్లు చేసుకో, పెళ్లి చేయడానికి ఎంతో సమయం పట్టదు, కానీ పెళ్లి ఏర్పాట్లు చేసుకోవాలి అని చెప్పింది. సరే అమ్మ నేను అని వినాయకుడు తల్లి అంగీకారంతో ఎంతో సంతోషించి బయటకు వచ్చాడు. పెళ్లి ఏర్పాటు చేయడం ఎలా అని ఆలోచిస్తూ అటు ఇటు చూససాగాడు వినాయకుడు. ఆ పరిసర ప్రాంతాలలో వినాయకుడికి ఓ కోడి కనిపించింది. ఆ కోడి దగ్గరకు వెళ్ళి వినాయకుడు, నేను వివాహం చేసుకుంటున్నాను, అందరికీ తెలియాల్సిన పనులు చాలా ఉన్నాయి, మొదటగా నీకు ఏం పని అంటే పురాయి అనుకుంటూ ఉన్నాడు. శివబద్ధంగా మొదటి పెళ్లి కూతుర్ని వెళ్ళి చీర వేయించు అని అనుకుంటూ వెళ్ళింది. నీవు పద్మశాలి ఉండే వెళ్ళి కొత్త చీర నేర్చుకొని కొత్త తీసుకురా, కోకోను తీసుకురా అని చెప్పింది. వినాయకుడు పెళ్లి వార్త విన్న ఆ కోడి మిక్కిలి సంతోషంతో పరిగెత్తుకుంటూ కొత్త కోక అని అరుస్తూ వెళ్ళింది. ఆ త్వరగా వినాయకుడికి పెళ్లి కాలేదు. కానీ ఆ కొత్త కోక అని అరిచే మాత్రం కోడి ఇప్పటి వరకు అరుస్తూనే ఉంది. అంతెందుకు, అంతకుముందు మనం తినే కూత లేదు, వినాయకుడు చెప్పిన కొక్కొక్కో అని మర్చిపోతానేమో అని కొక్కొక్కో అని అరవడం మొదలుపెట్టిన ఆ కోడి ఇప్పటి వరకు అరుస్తూనే ఉంది. ఇప్పటికైతే కోడి అలా అరుస్తూ వెళ్ళిపోతుంది. ఆ తర్వాత అక్కడి నుండి ఓ పొట్టేలు వచ్చింది. పొట్టేలును చూసి వినాయకుడు తన పెళ్లి విషయం చెప్పి, పొట్టేలా నీవు కంసాలి దగ్గరికి వెళ్ళి మంగళసూత్రాలు పట్టుకొనిరా, పెళ్లి కూతురికి కట్టాలి కదా అని చెప్పాడు. వినాయకుడు అందుబాటులో ఉన్న వారికి తల ఒక పని చెప్తూ ఉన్నాడు. దగ్గరకు వెళ్ళిపోయాడు. మంగళసూత్రాలు తీసుకొని మంగళసూత్రాలను నోటితో పట్టుకొని వస్తూ ఉండగా ఏదో ఒకటి జారిపోయింది. దానికోసం తల వంచి వెతుకుతూ ఉంది. అలా పొట్టేలు ఇప్పటి వరకు తల వంచి వెతుకుతూనే ఉంది. చూస్తూ తప్ప పైన చూసి ఉండదు. వినాయకుడి పెళ్లి కోసం మొదలుపెట్టిన గొర్రె కింద చూపు ఇప్పటి వరకు ఉండిపోయింది. అక్కడి నుండి వినాయకుడు కాస్త ముందుకు వెళ్ళి ఒక్కొక్కరిని చూస్తూ ఉన్నాడు. 3 నెలల చంటి పిల్లవాడిని ఉయ్యాలలో చూసి వినాయకుడి చిన్నారిని సమీపించి, ఒరేయ్ ఒరేయ్, నేను పెళ్లి చేసుకుంటున్నాను, నా పెళ్లికి నీవు ఉండ్రాళ్ళు చెయ్యాలిరా అని అన్నాడు. సరే అండి. ఆ పిల్లవాడు తన రెండు చేతులను ఉండ్రాళ్ళలో చుట్టుతూ ఉన్నాడు. లడ్డూలు చుట్టాలి అని అడిగాడు. 3 నెలల ప్రతి బిడ్డ ఇప్పటి నుండి ఉండ్రాళ్ళు చుట్టుతూనే ఉన్నాడు. ఇది ఉయ్యాల కొంచెం ముందుకు వెళ్ళి వినాయకుడు ఏనుగు కనిపిస్తే వినాయకుడు ఆ ఏనుగును నన్ను నీ మీద ఎక్కించుకో, మనం ఊరేగంతా తిరుగుదాం, నేను పెళ్లి కుమార్తెను వెతుక్కుంటాను, పెళ్లి ఏర్పాట్లు చేసుకుంటాను అని చెప్పాడు. అప్పుడు ఆ మాటలు విన్న ఏనుగు వినాయకుడిని, బాబోయ్ నువ్వు చాలా బరువు ఉన్నావు, పైగా నీ ముఖం నా ముఖంలాగే ఉన్నాయి, అమ్మో నేను మొయ్యలేను, నిన్ను ఎక్కించుకోను అన్నది. ఆ మాటలు విన్న నన్ను ఇంతలా అంటావా, నువ్వు బుద్ధి పోయి ఇంతవరకు నువ్వు ఉండవు, ఇక నడుస్తూ నీవు ఎందుకు పనికిరావు అని చెప్పి కోపంతో శపించాడు వినాయకుడు. ఆ తర్వాత అక్కడి నుండి ఇంకాస్త ముందుకు వెళ్ళేసరికి ఓ గాడిద ఆ మార్గంలో కనిపించింది. పెళ్లి చేసుకోవడానికి వినాయకుడు గాడిద వద్దకు వెళ్ళి నీ మీద ఎక్కించుకో, నేను పెళ్లి చేసుకుంటా అని అడిగాడు. దానికి గాడిద నువ్వు చాలా బరువు ఉంటావు, నేను మోయలేను అంది. ఆ మాటకు ఉగ్రరూపంతో వినాయకుడు నేను సులభంగా ఉన్నానని ఎక్కిరిస్తావా? కాబట్టి నీవు జన్మంతా బరువులే మోయాలి, అందుకే తప్పు, నీవు ఎందుకు పనికిరావు అని శపించేశాడు. అక్కడికి ఏర్పాటు చేసిన అన్నీ కూడా పూర్తి కావస్తున్నాయి. ఈ సమయంలో వినాయకుడికి ఒక్క పందికొక్కు కనిపించింది. వినాయకుడు ఆ పందికొక్కుతో అంతా కూడా భూగర్భంలో డబ్బు దాచి పెడుతూ ఉంటారు, నువ్వు భూగర్భంలోనే డబ్బు ఖర్చు చేసుకోవడానికి అని చెప్పాడు. తవ్వడం మొదలుపెట్టింది. ఇప్పటి వరకు తవ్వుతూనే ఉంది. దానికి డబ్బు దొరకలేదు, వినాయకుడికి పెళ్ళి కాలేదు. ఆ తర్వాత ఓ చిట్టెలుక కనిపించింది. దానిని దగ్గరికి వెళ్ళి నన్ను నువ్వు ఎక్కించుకో, మనం చాలా చోట్లకు వెళ్ళాలి అన్నాడు వినాయకుడు. అందుకు ఎలుక ఉత్సాహంగా ఒప్పుకుంది. వినాయకుడు ఆ ఎలుక మీద ఎక్కి, వినాయకుడు ఏమో చాలా చిన్నది, ఎక్కి అది నెమ్మదిగా వెళ్ళడం మొదలుపెట్టింది. అయితే ముక్కోటి దేవతల పెళ్ళికి పిలవాలి కదా. ఆ పిలిచే క్రమంలో ఎలుక వాహనం చేసుకున్న వినాయకుడు ఏడాదంతా తిరుగుతూనే ఉన్నాడు. ఆ ప్రయాణంలో ఏడాది అంతా నెమ్మదిగా సాగింది. ఇలా ఉండగా మూడం వచ్చింది. సమస్త అందక ముందు మొదలుపెట్టిన పెళ్లి పనులు పనికిరావు. మళ్ళీ పెళ్లి పనులు మొదలు పెట్టాలి. మళ్ళీ ఈ పనులన్నీ అయ్యేసరికి జనాలందరినీ పిలిచేసరికి మళ్ళీ మూడం వస్తుంది. అందుకే వినాయకుడి పెళ్ళి చేయలేదు విజ్ఞానాలు అని అంటారు. ప్రతిసారి కోళ్ళు అరుస్తూనే ఉన్నాయి, పొట్టేళ్ళు వంగుతూనే ఉన్నాయి అన్నది, పందికొక్కులు తవ్వుతూనే ఉన్నాయి. కానీ వినాయకుడి వివాహం మాత్రం కాలేదు. అందుకే ఎవరైతే ఏదైనా పని మొట్టమొదలు పెడితే విజ్ఞానాన్ని కలిగి అంగిస్తూ ఉంటాడు. వినాయకుడిని పెళ్ళికి చిన్న విజ్ఞానాలే అంటున్న ఈ పనులు కావటమే కాదు అని అనుకుంటూ ఉన్నారు. అలా సామెత పుట్టింది. ఇక ఈ విషయంలోనికి వెళ్తే ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఇప్పటి వరకు లైక్ కొట్టకపోతే లైక్ కొట్టండి, లైక్ చేయండి, మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే వేప చెట్టు అనేది చాలా పవిత్రమైన చెట్టు. వేప చెట్టు, అందుకే వేప చెట్టును అమ్మవారి స్వరూపంగా భావిస్తారు. పూజకు పూలు పూస్తే మన సమస్యలను తొలగించే శక్తి వేప చెట్టుకు ఉంది. కనుక వేప చెట్టు దగ్గర ఎటువంటి pariharalu చేసినా మంచి ఫలితాలు వస్తాయి. ఇక శ్రావణ బుధవారం రోజు మీరు ఏ సమయంలోనైనా సరే వేప చెట్టు కనిపించిన ఆ వేప చెట్టు దగ్గరికి వెళ్ళి చిన్న గొయ్యి తీయండి. మీకు వేప చెట్టు కనిపించకపోతే పర్వాలేదు, మీరు వేప చెట్టు దగ్గరగా ఉంటే వెతుక్కోండి, అక్కడికి వెళ్ళండి. వెళ్ళి ఆ తర్వాత వేప చెట్టు మొదట్లో చిన్న గొయ్యి తీసి నీళ్లు నీళ్లు, చిన్న బెల్లం ముక్కను పెట్టి పాతి పెట్టండి. అంటే మీరు వేప చెట్టు దగ్గర వెతుక్కోవడానికి ఏముంటే చిన్న బెల్లం ముక్కను తీసుకొని వెళ్ళండి. ఆ చిన్న బెల్లం ముక్కను పెట్టి 50 గ్రాములు 100 గ్రాములు అంటే చాలు. అందులోనూ పాత బెల్లం తీసుకొని వెళ్ళినా మరి సరిపోతుంది. పాత బెల్లం దొరకకపోతే మామూలు బెల్లం అయినా సరే సరిపోతుంది. వెళ్ళి దగ్గరలో పెట్టండి. అలా తర్వాత ఆ బెల్లాన్ని మీరు కుడి చేతిలో పట్టుకొని వేప చెట్టు చుట్టూ 3 సార్లు ప్రదక్షిణలు చేయండి. ఆ తర్వాత ఆ బెల్లాన్ని హృదయం దగ్గర పెట్టుకొని నాకున్న దరిద్ర బాధలు పోయి ధనం బాగా కలగాలి అని సంకల్పం చెప్పుకోండి. అలా సంకల్పం చెప్పుకున్న తర్వాత ఈ బెల్లాన్ని వేప చెట్టు మొదట్లో చిన్న గొయ్యి తీసి పాతి పెట్టండి. పాతి పెట్టిన వెంటనే అక్కడి నుండి వచ్చేయండి. వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వెళ్ళిపోండి. బుధవారం రోజు ఇలా ఈ చిన్న పరిహారం చేయండి. పరిహారం చేయడం వలన లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. శుభ శుభ సంతోషాలతో జీవించండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.